శుద్ధ హృదయం కలుగ చేయుము, శుద్ధ హృదయం కలుగ చేయుము. నాలోనా నాలోనా. ఎలా ఉన్నావు నెల రోజుల నుంచి? ఎన్నిసార్లు తప్పిపోయావు మాటల్లో, చూపుల్లో, ఆలోచనల్లో, ప్రవర్తనలో, క్రియల్లో. చూడకూడని చూసావు, మాట్లాడకూడని మాట్లాడావు. మనం పరిశుద్ధ బలలోకి వెళ్ళబోతున్నాం పది నిమిషాల్లో. చాలా పవర్ఫుల్. ఈ భూమి మీద చాలా డేంజరస్ తెలుసా? ఎంత జీవం గల పరిస్థితో అంత రివర్స్ అయిపోద్ది. సాతాను ఎంటర్ అవుతాడు అనవసరంగా నీ జీవితంలోకి. దయచేసి ప్రతి దేవుని పిల్లలు అడుక్కుంటున్నాను, మీ మంచి కోసం చెప్తున్నా, ప్రేమతో చెప్తున్నాను, అయోగ్యంగా బలలో పాల్గొవద్దు దయచేసి. మీ వాత్సల్యం, మీ బాహుల్యం, మీ కృప కనికరము చూపించుము. మీ వాత్సల్యము, మీ బాహుల్యము, మీ కృప కనికరము చూపించుము. పాపము చేశాను, దోషినై ఉన్నాను, పాపము చేశాను, దోషినై ఉన్నాను, తెలిసి ఉన్నవి నా అతిక్రమమే, తెలిసి ఉన్నవి నా పాపములే, తెలిసి ఉన్నది నా అతిక్రమమే, తెలిసి ఉన్నవి నా పాపములే. మీ సన్నిధిలో నా పాపములే ఒప్పుకుందునయ్యా, మీ సన్నిధిలో నా పాపములే ఒప్పుకుందునయ్యా. శుద్ధ హృదయం కలుగచే. నేనైతే అర్హుణ్ణి కాదయ్యా, నాకు భయం వేస్తుంది ప్రభువా, నాకు నిజంగా భయం వేస్తుంది తండ్రి. అయ్యో నేను యోగ్యుణ్ణి కాదు తండ్రి, అయ్యో నాకు భయం వేస్తుంది నాన్న. అయోగ్యంగా పుచ్చుకుంటే శిక్ష పాలైపోతావు తండ్రి.
నన్ను కడగండి. నేను ఒప్పుకుంటున్నాను, భ్రష్టుణ్ణి తండ్రి, మోసగాడిని తండ్రి. నేను అన్యాయస్తున్నాను ఒప్పుకుంటున్నాను, అపవిత్రున్నాను ఒప్పుకుంటున్నాను అయ్యా. అయ్యా మీ సన్నిధిలో అడుక్కుంటున్నాను, శిక్షించొద్దయ్యా, అయ్యా త్రోసేయొద్దయ్యా. బ్రతకాలని ఆశ ఉంది, మీ పని చేయాలని ఆశ ఉంది, శుద్ధి చేయండి తండ్రి. అయ్యో నన్ను క్షమించండి ప్రభు. అయ్యో నన్ను దాటి వెళ్ళిపోద్దయ్యా. అయ్యా అయ్యా తోసేయద్దు, అడుక్కునేవాడిని అయ్యా. అయ్యా మీరు చెప్పినట్టు చేస్తే మీకు ఇష్టం వచ్చినట్టే బ్రతుకుతాను తండ్రి, మీకు నచ్చినట్టే బ్రతుకుతాను. ఇంకా నా ఇష్టం వద్దయ్యా, నా ఆశలు వద్దు, నా ఆశలు ఏమొద్దు, మీకోసమే బ్రతుకుతాను తండ్రి. ఒక్కసారి క్షమించండి, ఒక్కసారి మన్నించండి అయ్యా, తోసేయద్దు తండ్రి. అయ్యా మీ నాయకురాలు బట్టి క్షమించండి అయ్యా. పందినయ్యా నేను, పంది స్వభావం అయ్యా, నన్ను బట్టి క్షమించరు. నాకు తెలుసు నా అంతరంగం మంచిగా లేదయ్యా, నేను చెడిపోయాను తండ్రి. మీరు అనుకున్నంత లేదు నాలో తండ్రి, మీరు అనుకున్నట్టు పరిశుద్ధత లేదు తండ్రి. నన్ను బట్టి కాదు, మీ నాయకురాలను బట్టి, మీ నీతిమంతురాలైన మీ కుమార్తె విజ్ఞాపన బట్టి నన్ను పరిశుద్ధపరు అయ్యా. అయ్యా తీసుకుంటానికే యోగ్యుడిని కాదు, ఇవ్వటానికి అమ్మో భయం వేస్తుంది తండ్రి, భయం వేస్తుంది నాన్న. నేను చెడిపోయాను తండ్రి, వాక్యం ఎదుట నేను నిలవబడలేనయ్యా, నా వల్ల కాదు తండ్రి. అయ్యో భయం వేస్తుంది నాన్న. నేను మాట తప్పానే, నేను శోధించానే, ఎదిరించానే మిమ్మల్ని. అయ్యా ఒప్పుకొని విడిచిపెడితే జీవం వస్తే, లేకపోతే మరణం వచ్చేస్తాయి నా ఆత్మకి. అయ్యో అయ్యా నన్ను నేను ఇంకా నేను సరిపోనయ్యా, నేను బల్లవటానికి యోగ్యుడిని కాదు తండ్రి. దయచేసి ప్రతి ఒక్కరూ సిద్ధపడదాం. దయచేసి శిక్ష పాలవద్దు సేవకులారా, విశ్వాసులారా, అన్నదమ్ములారా, శిక్ష పాలైపోతారు. మీలో అనేకులు నిద్రించుచున్నారు, మీలో అనేక మంది బలహీనులు అయిపోతున్నారు. నా అన్నదమ్ములారా అడుక్కుంటున్నాను, మనందరం ఆయన కృపకి పాత్రలు అవ్వాలి తప్ప ఉగ్రతకు పాత్రలు అవ్వకూడదు.
ప్రభు అయిన యేసయ్య తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోనిది త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను. మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోనిది త్రాగునప్పుడెల్లా ప్రభువు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలోనిది త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చియు రక్తమును గూర్చియు అపరాధి అగును. కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను. ప్రభువు శరీరముని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. ఇందువల్లనే మీలో అనేకులు బలహీనులను రోగులనై ఉన్నారు, చాలామంది నిద్రించున్నారు. అయితే మనలను మనమే విమర్శించుకుని ఎడల తీర్పు పొందకపోదుము. మనము తీర్పు పొందిన ఎడల లోకంతో పాటు మనకు శిక్షావిధి కలుక్కున్నట్టు ప్రభువు చేత శిక్షింపబడుచున్నాం.
ఒకసారి దయచేసి అందరూ చూడాలి. రెండు వేల సంవత్సరాల కిందట మన దేవుడు, మన తండ్రి, మన రక్షకుడు ఇలాగా ఇలా ఆయన మన కోసం విరవబడి నీకోసం విరవబడిన ప్రభు శరీరం, నీకోసం విరవబడిన ప్రభు నీకోసం విరవబడిన ప్రభు శరీరం, నీకోసం విరవబడిన ప్రభు నీకోసం విరవబడిన ప్రభు శరీరం, నీకోసం విరవబడిన ప్రభు శరీరం, నీకోసం విరవబడిన ప్రభు శరీరం, మీకోసం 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 విరవబడిన ప్రభు మీకోసం విరవబడిన ప్రభు మీకోసం విరవబడిన ప్రభు శరీరం, మీకోసం విరవబడిన ప్రభు శరీరం, మీకోసం విరవబడిన ప్రభు శరీరం,
పురుషులు కూడా ఇంకెవరైనా ఉంటే వచ్చి బయటకు వచ్చేయండి.
విరవబడిన ప్రభు శరీరం ఇది. మీకోసం విరవబడిన ప్రభు శరీరం ఇది. మీకోసం విరవబడిన ప్రభు శరీరం మనందరి కోసం ఆయన రక్తం చిందించబడిన శరీరం తీసుకోవాలి. భయభక్తులు కలిగి దయచేసి ప్రతి ఒక్కరూ భయభక్తులు కలిగి పశ్చాత్తాప హృదయంతో అయ్యో నన్ను క్షమించండి తీసుకోవాలి. ప్రతి ఒక్కరు దయచేసి స్వీకరించాలి. భయము కలిగి భయము కలిగి భక్తితో కృతజ్ఞత హృదయంతో చిందించబడుతున్న నిబంధన రక్తం ఇది, పరిశుద్ధ రక్తం అని చెప్పి ఆయన అందరికి ఇచ్చారని వాక్యం సెలవిస్తుంది. భయభక్తులు కలిగి అయ్యో అని గుండెలు బాదుకుంటా తీసుకోండి. ప్రభు మీ కొరకు చిందించిన పరిశుద్ధ రక్తం, ప్రభు మీ కొరకు చిందించిన పరిశుద్ధ రక్తం, మీకోసం చిందించిన ప్రభు రక్తం, మీ కొరకు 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 చిందించిన ప్రభు రక్తం ఇది, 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 కోసం చిందించిన ప్రభు రక్తం ఇది, మీకోసం చిందించబడిన ప్రభు రక్తం ఇది, మీకోసం చిందించబడిన ప్రభు రక్తం, మీకోసం చిందించబడిన ప్రభు రక్తం ఇది, మీకోసం చిందించబడిన పరిశుద్ధ రక్తం ఇది, మీకోసం చిందించబడిన ప్రభు రక్తం ఇది, మీకోసం చిందించబడిన ప్రభు రక్తం ఇది. అందరూ తాగేటప్పుడు అయ్యా మీ వలె మార్చండి అయ్యా, మీ సారూప్యంలో నన్ను మార్చండి, ఈ రోజు నుంచి మీలాగా జీవించాలి. మీకోసం చిందించబడిన ప్రభు రక్తం ఇది, మీకోసం చిందించబడిన ప్రభు రక్తం ఇది. ఎలా పడితే అలా తాగదు, దయచేసి శ్రద్ధగా భయభక్తులు కలిగి మీకోసం చిందించబడిన ప్రభు రక్తం ఇది, మీకోసం చిందించబడిన ప్రభు రక్తం ఇది, మీకోసం చిందించబడిన ప్రభు రక్తం ఇది, మీకోసం చిందించబడిన ప్రభు రక్తం ఇది. జాగ్రత్తగా మీకోసం చిందించబడిన ప్రభు రక్తం ఇది, మీకోసం చిందించబడిన పరిశుద్ధ రక్తం ఇది.
మీకోసం చిందించబడిన పరిశుద్ధ రక్తం ఇది, జాగ్రత్తగా తీసుకో. మహిమ వెంబడి మహిమలోనికి నిరంతరం ప్రవేశించాలి. మహిమను పొంది శక్తిని పొంది,
మహిమను పొంది శక్తిని పొంది
యేసు వలె మార్చబడాలి. యేసు వలె దీనువునిగా ఈ లోకంలో జీవించాలి. ప్రార్థన. మహోన్నతుడ దయగల తండ్రి, ప్రేమాస్వరూపిణి యేసు ప్రభు, అర్హత యోగ్యత లేకపోయినప్పటికీ మీ కనికరం చొప్పున, మీ వాత్సల్యం చొప్పున మాత్రమే మేమందరం మీ పరిశుద్ధ బలలో పాల్గొనడానికి కృప చూపించిందమ్మా. మీ పరిశుద్ధ రక్తాన్ని, మీ పరిశుద్ధ శరీరాన్ని మేము పుచ్చుకొని ప్రభా, ఈ రోజు నుంచి, ఈ క్షణం నుంచి మీ వలే మాట్లాడటానికి, మీ వలే జీవించడానికి, మీ వలే పరిశుద్ధంగా, నీతిగా, యథార్థంగా జీవించే మనసు నాకు మాకు అనుగ్రహించమని ప్రభా తండ్రి, ఈ రోజు నుంచి ప్రభా మీరిచ్చిన ఈ దేహంతో మిమ్మల్ని మహిమపరుస్తూ మీ రాజ్యం కట్టబడటానికి మా వంతు మేము సాయశక్తులా కృషి చేయడానికి, ప్రయత్నం చేయడానికి మాకు శక్తిని, బలాన్ని దయచేయమని, జీవాన్ని అనుగ్రహించమని మీ పరిశుద్ధ పాదాలు బట్టి వేడుకుంటూ మా అందరిని మీ గాయపడిన హస్తాలకు అప్పగించుకుంటూ యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము మనకును భూమి మీద ఉన్న సకల పరిశుద్ధులకు సదాకాలం తోడయుండు నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రభు పేరిట వందనాలు.